అబ్బా తలకాయ ఏమి నొత్తాందిరా. రాత్రి అద్దద్దురా అంటే పైసలన్నీ ఓడగొట్టుకుంటా 3000 ఉన్నాయి, 2000 ఉన్నాయి, 1000 అనుకుంటే పొట్టు పొట్టు తాగుతుంది. తలకాయ పాడు కానీ నువ్వే పట్టే. ఇగో నీకు కూడా ఎత్తున్నా.
నాకుదుర్రే నాకుదురు నాకుద్దురా బాబు, నాకుదుర్రే నాకుదురు నాకుద్దురా బాబు. నేనేదో నీ కంపెనీతోనే వచ్చిన, నీ గ్లాస్ ఇస్తాను తాగి పోస్తావుగా, నాకుద్దు.
గవాని కథలు పడకరా, గమ్మతి మాట్లాడతావు ఎందుకు?
అరే నాకు వద్దురా అరే బాబు.
ఇంటికాడ భార్య ఏమన్నా
అన్నాడు సమస్య కాదు పాపం, అది రాదా నైట్.
మరి?
నేను ఇక్కడ ఇంటి దగ్గర బయట దిమ్ముందిగా, ఆ దిమ్మ కాడ పడుకుంటా, అది కూడా నా పక్కనే పడుకుంది పాపం. ఆ దోమలకి అంతే పడుకుంది. పొద్దున్నే మజ్జిగ ఇచ్చింది. ఇంకా అంత మంచి భార్యను ఇబ్బంది పెడితే తప్పురా, నాకు వద్దురా, నేను తాగను. నీ కంపెనీ నువ్వు ఫీల్ అవుతావు అని చెప్పి కంపెనీ స్థానికి వచ్చిన. వద్దు నాకు వద్దు వద్దు మా వద్దు వద్దురా.
కంపెనీ కాదురా, నేను అన్ని పైసలు ఓడగొట్టినావంటే 2 కోట్లు పట్టుకొచ్చిన సరే ఒకటి అని.
సరే నువ్వు తాగేం కదండి ఈరోజు దా.
నేను
ఇప్పుడు నిన్న తాగిన మళ్ళీ ఈరోజు కూడా తాగుతుంది, గొడవ పెట్టుకుంటుంది. ఇట్లా అర్థమైందా? రేపు ఎప్పుడైనా తాగుతుంది, నువ్వు తాగు,
రెండు కోట్ల నేను తాగుతా అనరా, గమ్మతి మాట్లాడతావు.
నువ్వు తాగిన.
ఇగో ఒక్కటే పెగ్గేసుకో సెట్ అవుతుంది.
అరే ఇగో సీన్గా చెప్పింది అర్థం చేసుకోవద్దు కానీ కానీ అర్థం చేసుకోవద్దు, చెప్పింది అర్థం చేసుకో. బట్
లేదు నేను ఫస్ట్ నేను ఏమంటాను, ఒక్క పెగ్గేసుకుంటే సెట్ అవుతుంది.
అరే వద్దు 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 వద్దున్నప్పుడు అర్థం చేసుకోరా. నాకు వద్దురా అంటే అమ్మాయి ఇదవుతుంది పనుల పాపం, ఎందుకు అవసరమా?
తీసుకో గ్లాస్ ఇటీ. నువ్వు అట్నే అంటావు కానీ ఫస్ట్ గ్లాసు
నాకు వద్దురా అంటే అర్థం చేసుకోరా నువ్వు. మరి
ఫోన్లోనేమో సరే అత్తన్నారా ఆంగూరు పెగ్గు అంటున్నావు అన్నావు.
కంపెనీ ఇస్తా అని చెప్పినా నీకు. తాగు తాగు, నువ్వు తాగేసే, నాకు వద్దు. కావాలంటే కొంచెం తాగు
అది నాకు కూడా చాలు.
తాగు తాగురా. ఇంకేందిరా సీన్గా?
ఎవరురా
అక్క ఫోన్ చేస్తుందిరా.
మాట్లాడు.
అక్క
ఆ తమ్ముడు బాగున్నావా?
బాగున్నా అక్క, బాగున్నావా?
ఆ బాగున్నా. ఏం చేస్తున్నావు తమ్ముడు?
ఏముంది అక్క, సీన్ గారి దగ్గరికి వచ్చిన,
ఆహా.
ఇంట్లో లేను,
ఏందా రోజు తాగుతున్నావంట, ఇంటికి వెళ్తున్నావంట, అంగడి అంగడి చేస్తున్నావంట.
తాగుతున్నా. నీకు ఎవరు చెప్పిర్రే?
ఇక నాకు ఎవరో చెప్పింది, ఇక మంగక్క వేరే వాళ్ళ చుట్టూ బంధువులతో అంటే నాకు తెలిసింది. ఆమె నాకు ఫోన్ చేసి చెప్పింది ఇట్లా చేస్తుండట అది ఇది అని.
ఆ మగక్క ఎవరు చెప్పిరంట?
మంగక్కకి వాళ్ళ వాళ్ళ బంధువులు ఎవరో చెప్పిండంట.
వాళ్ళ బంధువులు చెప్పిర్రా? ఎవరు చెప్పి? నేను చెప్పు.
ఇక ఎవరో చెప్పిళ్ళు, ఎందుకు అట్లా తాగుతున్నావు, ఆ పిల్లని నచ్చని పనులు ఎందుకు చేస్తున్నావు, మంచిగా ఉంటే అయిపోతుంది కదా.
నేను ఎప్పుడు తాగిందా? నేను తాగినా అంతే. నేను ఎప్పుడు తాగినా? నేను అన్న ఏంది నేనేమన్నా?
రోజు తాగుతున్నావట, పోతున్నావంట, తిండి తింటలేవట, ఏం తింటలేవట. ఆ పిల్ల ఎంత బాధపడుతుంది.
నువ్వు బాగున్నావు కదనే, ఎవరు చెప్పారు చెప్ప అంటే నువ్వు మంగక్క అది అంటావు.
ఇక ఎవరో చెప్పిర్రా నాకు.
ఇక్కడ ముచ్చట అక్కడ, ఇక్కడ ముచ్చట అక్కడికి ఎంత తెలిసింది?
ఏ తెలిసింది, నాకు ఎట్లా తెలిసింది. నువ్వు ఎందుకు అట్లా చేస్తున్నావు? ఎందుకు అంతగానో అధ్వానంగా తాగుతున్నావు మరి?
అరే నువ్వు తాగుడు తాగుడు మాట్లాడదు, ఎంతసేపు నువ్వు తాగుడు గురించి మాట్లాడతావు?
అరే ఆ పైసలు కూడా పట్టుకున్నావంట మొన్న, అంత ఆగమాగం ఎందుకు చేస్తున్నావు రా అట్లా?
ఏం పైసలు
ఆ? ఆ, నువ్వు కష్టం చేసుకున్న పైసలు కూడగొట్టుకున్నావంట తాగి ఎక్కడ కూడగొట్టుకున్నావో ఏమో.
నువ్వంతా ఏం చేయక కాదు కానీ ఎవరు చెప్పారు నాకు అనుకోని చెప్పి ఇదంతా నాకు మళ్ళీ ఫోన్ చేయి.
ఏది కాదు, మొన్న ట్రాక్టర్ కొన్నావు, మళ్ళీ తక్కువ రేటుకి అమ్మినావు, ఇదంటే ఏందిరా?
ఇదే కాదు
మంచిగా కష్టం చేసుకొని మంచిగా దాన్ని మంచిగా చూసుకోక ఎందుకురా దాన్ని అట్లా ఇబ్బంది పెడుతున్నావు?
ట్రాక్టర్ కొన్నా అది సీజన్ లేదు మరి అమ్మినా దానికి ఎవడేం చేస్తాడే?
అరే లేకపోతే సపరేట్ ఉండని.
అది అది నీకు ఈ ట్రాక్టర్ ఇట్లా మందు తాగుడు ఈ ముచ్చట్లన్నీ ఎవరు చెప్పారు నాకు అది చెప్పు ఫస్ట్. ఈ ముచ్చట్లు ఇప్పుడు మా ఇద్దరి మధ్య జరిగిన ముచ్చట్లు, నాలుగు గోడల మధ్య జరిగిన ముచ్చట్లు మీ దానికి ఎట్లా వచ్చినాయి నాకు అర్థం కాదు. ఏమే చెప్పినట్టుంది?
కాదు మంగక్క మంగక్క నాకు చెప్పింది గిట్ల గిట్ల నాడు గిట్ల సంగతి అట అని చెప్పింది.
అదే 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 ఇదే వాళ్ళ అమ్మతో ఆయన ఉంటుంది, వాళ్ళ అమ్మకి అక్కడ ఎవరితో ఆయన ఉంటుంది, అది నీ షోలో పడి ఉంటుంది.
ఆ అదే పడ్డది. అరే మరి ఇట్లా ఎందుకు చేస్తుండని నేను ఫోన్ చేసి నేను అడుగుతాను, మరి మంచిగా ఉంటే అయిపోతుంది కదా, అరే ఎందుకు అట్లా ఆ పిల్లకు నచ్చిన పనులు చేస్తాను.
సరేది సర్లేక దాన్ని అసలు ఇంతవరకు చెప్పింది, ఇంకేం చెప్పలే.
ఆ
నేను ఎలా చూసుకుంటున్నా ఏంటని అదేం చెప్పలే, నేను చేసిన పనులు చెప్పింది. అది నా కాడేమో పద్ధతి లెక్క ఇక పద్ధతి
అరే మంచిగానే చూసుకుంటాను అని చెప్పింది, కానీ ఎందుకు తాగుతున్నావు అంటున్నా.
నేను చెప్పేది నువ్వు తాగుడు, నువ్వు కూడా అనమాక అట్లా తాగుడు తాగుడు అని నేను తాగుపోతున్నా. నా దగ్గర ఏమో మంచిగా క్షమించమని అడిగిన, ఇప్పుడు తానని చెప్పిన నిన్న తాగినందుకు నాతో పాటు ఇబ్బంది పడదు.
ఆ,
ఇప్పుడు కూడా సీన్ గారు తాగుతుంటే నాకేం వద్దురా బాబు, అది పాపం ఇట్లా ఇంత కష్టపడదు, నేను బయట పడుకున్నా నా పక్కనే పడుకున్నాను కూడా చెప్పిన. మొగోడనక తాగడా, అప్పుడప్పుడు తాగడా, ఒళ్ళు నొప్పులు ఇస్తుందా తాగడా, నేను చేసేది ఏమన్నా గవర్నమెంట్ జాబా వ్యవసాయం?
రోజు తాగుతున్నావు అంట కదా.
నువ్వు ఆగు ఫస్ట్, నువ్వు నేను రోజు తాగే రకమా నేను, నీకు అర్థం కాదా?
ఆ, మంచిగా చూసుకో, తాగుకూరి మంచిగా కలిసిమెలిసి ఉంటుంది.
కలిసిమెలిసి ఉంటున్నాం. ఇదే ఇప్పుడు చిన్న చిన్న విషయాలకి ఇంత రచ్చ చేస్తే మరి ఎట్లుంటారు? చిన్న చిన్న విషయాలు నువ్వు బయట చెప్పుకుంటే నాకాడేమో సరే అండి అదండి ఇదండి నువ్వే నా ప్రాణం అండి అదే అంటది. ఇప్పుడు ఈ బయట ఈ ఇంట్లో జరిగే విషయాలు వాళ్ళకి వీళ్ళకి చెప్పి నీ దానికి వచ్చే ఇంకెంతమంది చెప్పిందో ఎవరు తెలుసు నా ఇజ్జత్ అంతా బయట తీస్తుంటే.
ఆ, ఏ అట్లేం లేదులే, అది నేను అట్లా నాకు అట్లా చెప్పింది, నేను అట్లా విన్నాలే, నాకు ఇట్లా చెవున పడ్డది. కానీ ఇప్పటి నుంచి అయినా మంచిగా ఉండు, తాగకు అక్కడక్కడ చేసుకో.
సర్లే సర్లే సర్లేది నీ మళ్ళీ చేస్తుంది.
ఆ, సరే సరే.
ఇంట్లో జరిగిన విషయాలు గంత దూరం ఎట్లా పోయినాయిరా?
నా వైఫ్ చాలా మంచిది అనుకున్నా, నా భార్య రాధా, కానీ తాగుతున్నారా అప్పుడప్పుడు తాగుతున్నా, ఏదో తప్పక తాగుతున్నా, దాన్ని అడుగుతున్నా క్షమించి అడుగుతున్నా, తప్ప ఇంక ఇప్పుడు తాగనని చెప్తున్నా, సరే అన్నట్టుంది. ఇద్దరం కలిసి ఉంటున్నాం, తింటున్నాం, మంచి హ్యాపీగానే ఉంటున్నాం. మళ్ళీ ఇక్కడ జరిగే ముచ్చట నాకు అక్కడ చెప్తుంది దొంగ మొఖంది, నాకు అర్థం కాదు.
కాదురా నువ్వు మంచిగా చూసుకుంటావు కదరా.
ఆ గ్లాస్ అన్న పెట్టినా వద్దు వద్దని నాకు నాకు
ఇగో ఇగో ఇవ్వండి, అందుకే చెప్తే వినాలరా. కాదురా నువ్వు అంత మంచిగా చూసుకుంటావు కదరా ప్రేమగా. మన దోశ మంచిగా చూసుకుంటావు అంటే భార్య నువ్వు ఒక్కనే తెలుసా.
అంటే ఎక్కువ ఇప్పుడు మా వర్షం కూడా వచ్చేటట్టుంది.
కానీ మెల్ల మెల్లగా ఒక్కసారి లేపు కూర్చుంటే మళ్ళీ తలకాయ పడుతుంది, ఇంటి వెనక అంత లొల్లి లొల్లి చేస్తావు. అరే అరే మెల్ల మెల్ల మెల్లగరా.
వర్షం పడుతుంది, బా అక్కడ తాగుదాం బా. బా మళ్ళీ తీసుకో. నాకు.
అరే మెల్లగరా, ఎందుకు ఎగిరితా పడతావు? దా మెల్ల మెల్లగా.
అమ్మా మన బయట బిడ్డ అంటే చచ్చిపోయేటోళ్ళం పాము చల్లగా.
అగో బావా, ఆ పాము నాకు పావటి మా ఇంటి దాకా వస్తుందా అనే.
ఏమోనే, నేనైతే ఆ పామును చూసిన, ఆ పాము నన్ను చూసే దూకి ఊరికొచ్చిన, నన్నైతే చూడలేదు. నిన్నేమన్నా చూసిందా?
ఏ నన్ను చూడలేదు బావా, ఎందుకంటే నేను కిందనే ఉన్నా కదా.
నిన్ను చూడలే, నన్ను చూడలే, మనకేం ఇబ్బంది లేదులే, నువ్వేం టెన్షన్ పడకు.
సరే బావా,
అమ్మా పూర్తిగా ఇంటికి వెళ్ళిపోతే ఇవ్వరు. నేను రేపు మా ఊరికి వెళ్ళిపోతున్నా.
వెళ్ళిపోతున్నావా?
ఏంద్రా ఆగమగమవుతారు? ఎవరి పిల్ల?
బావాల చెల్లి అంట కదా లక్ష్మి.
బావల చెల్లెనా?
లక్ష్మి అంట.
ఆ పిల్లని చూసుడు ఇదే ఫస్ట్ టైం నేను. ఎవరమ్మా నువ్వు?
ఏమోక
లచ్చక్క,
మా తమ్ముడు ఎట్లా తెలుసు? మా తమ్ముడు ఎట్లా కలిసి నిన్ను?
మీ తమ్ముడికి అక్కడ తెలిసింది.
ఏమో అక్క వచ్చి నీ పేరు ఏం చెప్పింది. మామిడికాయలు తెంపేమంటే చెట్టు కాడి పోయినాం, ఆడ పాము పడితే వచ్చి ఈడ కూర్చున్నాం.
నీ సంగతి ఏందో చూస్తా చెప్తానా. నువ్వు గిసొంటి కథలు పడతావు అనుకోలే నేను.
ఏమో అక్క మొన్న వస్తుంటే పరిచయం అయింది, ఈ రోజు ఇంటికి వచ్చింది.
నువ్వు ఈడికి వచ్చి నువ్వు ఎవరిని బదనాం చేద్దాం అనుకుంటున్నావురా? రేపు ఏమన్నా అయితే ఎవరిని అడుగుతారు? బావని కాదా? నువ్వు ఇదంతా కథ మంచిగా లేదు నీది, కానీ చక్కగా నువ్వు ఇంటికి నడు. ఓ పిల్ల, నీ సంగతి ఏంది?
మీ తమ్ముని నేను లవ్ చేస్తాను.
నేను చేస్తున్నా.
ఏంద్రా నీ కథ? ఈ లవ్ ఏంది, ఈ కథ ఏంది? ఏమనుకుంటావు అసలు నువ్వు? బావకు తెలిస్తే నిన్ను నన్ను ఇద్దరు ఉంచాడు. నువ్వు ఈ కథలు పడడానికి వచ్చినావా ఇక్కడికి? ఏ అమ్మాయి నువ్వు నడు ఇక్కడ నుంచి ఫస్ట్.
ఏడికి పోయేది? నువ్వు నీ మొగుడు అడ్డొచ్చినా నా కన్నయ్యని కుండలో పెట్టుకొని చూసుకుంటా. ఖబర్దార్.
లేకున్నావు నువ్వు గుండెలో పెట్టుకొని చూసుకోండి. ఏంది ఎవ్వరురా ఇది? ఎక్కడి నుంచి పట్టుకొచ్చినావురా దాన్ని? అచ్చం పండు కోతి లెక్కున్నది. ఇది ఎట్లా నచ్చిందిరా నీకు? అయినా నువ్వు చేసే పని ఏందిరా? బావకు తెలిస్తే నిన్ను నన్ను ఉంచుతాడా? అమ్మో, నువ్వు ఇక్కడ ఉంటే లేని ఫోన్ ఏదో చేసేటట్టే ఉన్నావు. నువ్వు నడు ఫస్ట్, నువ్వు బ్యాగ్ చదువుకోపోయినాడు ఇంటికి నడవాల్సిందే. నువ్వు నడు ఇక్కడ నుంచి. ఈ విషయం నా మొగనికి తెలిస్తే కథ అంతే ఇక. అయినా అది ఎట్లా నచ్చింది వీనికి? అమ్మో, రాత్రి కళ్ళ కచ్చినట్టే ఉన్నది చూస్తే.
అరే కృష్ణ అక్కడికంటే ఇక్కడనే మంచిగా ఉన్నదిరా.
పోయిరా సీను, మన పోయి చూడరా. ఇప్పుడు ఈ ఆరిగానికి గడ్డి మొత్తం తోలింది నేనేరా ట్రాక్టర్ ఉన్నప్పుడు.
ఆ విషయం నాకు తెలుసు యారా, మళ్ళీ కొత్త చెప్తావు.
ఇంత కష్టపడ్డా కానీ
అరే నాకు ఒక విషయం అర్థమైందంటే నువ్వు ట్రాక్టర్ అమ్మిన విషయం ఇవన్నీ.
ఇది కలుపురా, కొద్ది మందు పోయాలా.
అరే స్ట్రాంగ్ తాగితేనే మంచిగా ఉంటుందిరా.
పోయి కొద్ది మందు పోయి ఫస్ట్, నీళ్ళు కాదు మందు పోయి.
మందు పోసే నీళ్ళు పోసిన
మందు బాబులం మేము, మందు బాబులం, మందు కొడితే.
ట్రాక్టర్ అమ్మిన విషయం, తాగేకాడ పైసలు ఎక్కువ విషయం, ఇంటికి వచ్చి పన్నాడు తాగుతాడనే విషయం భలే చెప్తారా బయట వాళ్ళకు.
అట్లా సరిపోతురు ఇప్పుడు ఉన్నాం నాకు బీపీకి.
అరే ఒక్క నిమిషం రా, మొత్తం ఒక్కటేసారి ఓడగొడితే మందు ఒడిసిపోతాయి. మెల్ల మెల్ల తాగాలి, కొంచెం కొంచెం. నాకు అద్దారు ఇల్లు ఉన్నది ఆల్రెడీ.
ఏయ్, మాకు మేమే మహారాజులం.
రేపు పొద్దున కూడా పుస్తకన పొలం కాడ ఏం పని ఉంటలేదని అడిగి పోకపోయినాం అనుకో, పొలం కూడా అమ్మిండు ఈడు, ఆ పైసలతో మంచిగా తాగుతాడు, ఆయనకి ఏం సుఖం కొద్ది ఉన్నాడు అంటారు. మరి అది కూడా చూసుకోరు.
అరే ఎన్ని రోజులు నా పిల్లం మంచిది మంచిది అనుకున్నా కానీ అది ఇట్లా నాకాడ మంచిగా నటించి బయట ఇట్లా చేస్తా అనుకోలే. దాని తల్లి దాన్ని నడు నెరగొట్టకుంటే ఇంటికి వెళ్ళాక రాధా కృష్ణ అని పేరు పెట్టుకున్నాం. ఈరోజు కృష్ణగాడు ఏంటో చూపిస్తా. అమ్మా నన్ను మా అక్క దగ్గర ఇట్లా చేసిందంటే ఇంకా వాళ్ళ బంధువులకి ఏం చెప్పిందో, ఇంకా మా బంధువులకి ఏం చెప్పిందో, అది నాకు తెలిసిన బంధువులందరికీ
అరే అరే కృష్ణ, నేను ఒకటి చెప్తాను, తప్పుగా అనుకోకురా. నీ అప్పుడప్పుడు ఎవరితో మాట్లాడుతున్నావు, ఎటు పోతున్నావు అని అనుమాన పడతాడు కదా
అనుమానం పడుతుందిరా, పడుతుంది
మరి. నాకు ఒకటి చెప్తున్నా తెలిసింది, కానీ నువ్వు తప్పు అనుకోకురా, నేను నా దోస్తు కాబట్టి చెప్పాను అంతే. సరే ఫస్ట్ పగ్గై.
ఏయ్, మందు బాబులం మేము, మందు బాబులం.
అరే నీకు ప్రేమ నీ భార్య మీద ఎంత ఉందో మాకు తెలుసురా, కానీ నీ వెనక గింత జరుగుతుందని నేను అసలు ఊహించలేదురా మావ.
కదా. ఏదైతే కానీ దాన్ని ఈరోజు పెద్ద రచ్చ అయిపోద్దిరా. దాని సంగతి ఏందో ఈరోజు నేనేందో చూపిస్తారా.
అయ్యో
అరే దానికి ఏంట్రా, దానికి కావాలంటే ఫోన్ ఇప్పించిన దాని అమ్మ దానికి కావాలంటే నీళ్ళు పెడతానికి ఇబ్బంది అవుతుందంటే హీటర్ కొన్నా, బట్ట తుప్పుతానికి ఇబ్బంది అవుతుందంటే వాషింగ్ మిషన్ కొన్నా, వాళ్ళ తమ్ముడు వస్తే వాళ్ళ తమ్ముడు కూడా అన్నీ చూసుకున్నా.
చెప్పు.
ఇంకేం కావాలరా?
ఇంకేం కావాలరా? ఎందుకన్నా కూడా రా బాగా చూసుకునేది నాకు అర్థం కాదు.
అగో గా పనులు చేసే
అది కాదురా, ఇప్పుడు మొగుడు నేను కావాలని లాస్ తీసుకొస్తారు, లాస్ తీసుకొస్తే నేను లాస్ చేస్తే దానికి లాస్ కదా, అది లాస్ అయితే నేను లాస్ కదా, మీ ఇద్దరం భార్య భర్తలం కావాలి. నేను కావాలని చేస్తాను అనేది చేసిన గట్ట గట్ట చెప్తుంది అది.
నువ్వు గన్ని చేసేపటికా నీ నెత్తి మీద కూర్చున్నది. ఈ అటు రోజున గిసొంటి అవమానాలు పడతాను. పెళ్ళాన్ని పెళ్ళాన్ని లెక్క చూడాలి కానీ గిఫ్ట్లు కొనుడు, ఫోన్లు కొనుడు, అన్నం తినబుద్ధి కాకపోతే దోశలు తీసుకుపోయి తినబెట్టుడు, ప్రేమగా చూసుకుంటు ఇవన్నీ చేద్దరా.
అవునరా.
పెళ్ళాన్ని పెళ్ళం లెక్కనే చూడాలి.
అరే దోశ తీసుకొచ్చిన ఎక్కడ తెలుసురా?
నాకు తెలుసురా, దోస్తు గాడు మన వినోద్ గారు నాకు చెప్పిండు, అరే వాడు టిఫిన్ సెంటర్ కంచెలు టిఫిన్ చేసిండ్రా, దోశ పార్సల్ కొంటవేండు. నాకు తెలుసు ఆయన భార్య కొంట పోతారు, ఎందుకంటే ఆయన భార్య అంటే అంత ప్రేమానికి ఎప్పుడొకప్పుడు మీ మీద బాంబు ఎత్తారా అని పెళ్ళమని కూడా చెప్పిండు.
అరే నేను పోతా, దాని సంగతి ఏం చూస్తా పోయి.
అరే ఎట్రా కూసుకోటరు మీదరా
అమ్మా అరే ఒక పెగ్గిరా, పెగ్గి
అట్లనో మంచిగా ఉంది.
పెగ్గి చెప్తా.
ఇగో ఇది ఉన్నది త్రాగు మొత్తం పోతా కానీ
నేను ఎంత మంచిగా చూసుకుంటే ఇది వాళ్ళకి నా గురించి ఇట్లా చెప్పుకుంటా అట్లా చెప్పుకుంటా.
టెన్షన్ తీసుకోకమా ఆ లైఫ్లో. మెల్లరా గందుకే ఎగిరితప్పుడే తాగురా అని చెప్తే కృష్ణ వినవురా నువ్వు.
మంది ఎక్కువ కలిసింది మా.
నేను ఇందాక చెప్పినా కచ్చ అవుతే ఇబ్బంది అవుతారా అంటే పోయి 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 అని వాడబెడితే
నాకు ఎక్కువ అలవాటు లేదుగా మామ, నేను తాగేదే అప్పుడప్పుడు. అయినా నన్ను ఎంత బాగా చూసుకున్నా కానీ నాకు ఏడుపు వస్తుంది.
అలవాటు లేని వాళ్ళు తాగితే గిట్లనే అవుతుంది. ఎగిరితాను పోయి ఆగమాగం చేసుకోకు జీవితం.
నువ్వు తాగేసేది పోతుంది దాని సంగతి నేను చూసుకుంటా.
మెల్లగా రా. రేపు పొద్దున ఫోన్ చేస్తా, పొలం కాడ ఆయనతో మంది కొట్టాలి. లొల్లి ముచ్చట తర్వాత కానీ జాగ్రత్త.
సంగతి నేను చూస్తాను.
ఏం మనిషి ఏమో, పెళ్ళాన్ని ఎత్తికి పెట్టుకున్నాడు, ఇప్పుడేం ఇబ్బంది పడతాడు. చెప్పుడు మాటలు విని ఈయన ఆగని చెప్తాంది. అది బయటికి చెప్పుకున్నాడు ఎందుకో, నా భర్త ఇట్లా చేస్తాడు, నా భర్త అట్లా చేస్తాడు. అయ్యో ఇది ఆన్ గ్లాస్, సారీ నా గ్లాస్ ఇక్కడ.
ఏడి మనిషి ఎప్పుడనగా వేయిండు, ఈ వారకు రాకపాయ్. ఒక్కదాన్నున్న ఈ అడవిలో తీసుకొచ్చి పడేసిండు. ఎవరన్నా దొంగోడు వస్తే నన్ను ఏమన్నా చేస్తే పరిస్థితి ఏంది? కనీసం చెప్పుకుందామంటే ఒక మనిషి కనబడతలేడు. నాకేమో భయం అవుతుంది.
ఈ గాలి దూరం వచ్చేటట్టున్నది, కరెంటు పోయి ఇప్పుడే వచ్చింది. నాకేమో భయం అవుతుంది, ఇంకా వత్తలేడు. వచ్చినావా? ఏడికి పోయినావు ఇంతసేపు?
పని ఉంటే పని చూసుకొని వస్తున్నా.
ఏం పని?
ఏం పని అంటే పొద్దున పోలేదా? పని అంటే పోయి వచ్చిన చెప్పు.
నువ్వు లేటుగా వచ్చినప్పుడే నాకు అర్థమైంది నువ్వు తాగొచ్చినావని.
తాగలేదు నేను.
తాగలేదని ఎవరికి చెప్తాను? నువ్వు తాగకుంటుండే మనిషి కాదు, నువ్వు గింత లేటుగా వచ్చినావంటే నాకు అర్థమైంది నువ్వు తాగినావని.
ఏమో మొయ్యి, నీకు ఎప్పుడు అనుమానమే. అదే దగ్గరికి వస్తుంది. తాగలేదని చెప్తున్నా కదా,
నీ బతుకు ఎందుకు అబద్ధాలు ఆడతాను? నిన్ననే కదా తాగితే దోమల గడ పడుకో పెట్టి కూర్చున్నా నీతో పాటు, నీకేం అనిపిస్తలేదా కొంచెమన్నా?
ఎందుకే కుక్కల కరుస్తావు? తాగలేదని చెప్తే అర్థం కావట్లేదా?
నేనే కుక్కలు ఎక్కరుస్తున్నా, నువ్వు చేసే పనులు మంచిగానే ఉంటున్నాయా? నోటికి ఏదత్తే మాట్లాడకు. నువ్వు తాగొచ్చి నన్ను నా గొంతు కోసినావు, నిన్ను నమ్మింది మా అమ్మ నువ్వు మంచోనివని.
మరి
నీకు సిగ్గు శరం ఏమన్నా ఉంటేనో మంచిగా ఉండు, రోజుకి ఇట్లా తాగి రావు. నిన్ను నమ్మి మా అమ్మ నీకు ఇచ్చి పెళ్లి చేసిన గొంతు కోసింది.
అమ్మ మెంటల్ కూడా ఎక్కిందా నీకు? తెగ మాట్లాడుతున్నావుగా ఊరుకుంటుంటే. ఆహా, నన్ను నమ్మి మీ అమ్మ గొంతు కోసిందా? నువ్వు చేసింది బాగుంది కదా కదా. Lady Kamalasan, lady Kamalasan Oscar award ఇవ్వచ్చు నీకు. అర్థమవుతుందా నువ్వేం చేసినావు? సరే నేను తాగినా బాగానే ఉంది, మరి నీ బుద్ధి ఏమైంది? నేను ఎట్లా చూసుకుంటున్నా? నిన్ను మంచిగా చూసుకుంటలే. కావాలంటే దోశ తీసుకొచ్చిన, నీకు హెల్ప్ చేయాలంటే 10 పనులు హెల్ప్ చేస్తున్నా, నీకు అంటు తోముతున్నా హెల్ప్ చేస్తున్నా, బట్టలు ఉతుకుతున్నా హెల్ప్ చేస్తున్నా, నీకు ఏ బాధ లేకుండా చూసుకున్నా కదా నేను. సరే తాగినా, అప్పుడప్పుడు తాగుతున్నా, నిన్న తాగినా, ఏదైనా ఉంటే నీకు నీతో చెప్పుకుంటున్నా కదా. మన ఇద్దరి మధ్య ఏదైనా ఉంటే డిస్కషన్ చేసుకోవాలి కదా. నాకు నువ్వు చెప్పాలా, నీకు నేను చెప్పాలా? భార్య భర్తల మధ్య నాలుగు గోడలు జరిగి నాలుగు గోడల మధ్యలో ఉంచాలా? నలుగురు ఎందుకు ఇస్తున్నావే? ట్రాక్టర్ అమ్మినా దాంట్లో లాస్ వచ్చింది. సరే నిన్న తాగొచ్చి ఆడ పడుకున్నా, నాకు సేవ చేసినావు కాదంటలేను. ఇంకోడు డబ్బులు ఇవ్వాలి, వాడు ఎగ్గొట్టిండు. ఇవన్నీ మన మధ్యలో ఉంచుకోవాలి కానీ ఇది బయట వాళ్ళు ఎందుకు చెప్తున్నావే?
తలకాయ పని చేస్తుందా నీకు? ఏం మాట్లాడతాను నువ్వు అసలు? నేను చెప్పేటప్పుడు నువ్వు చూసినావా?
నువ్వు చెప్పేటప్పుడు నువ్వు చూడలే, మన ఇద్దరం గొడవ పడ్డది ఆ విషయాలని గోడలు పోయి ఆయనకు చెప్పినాయి, గోడ వచ్చి నాకు చెప్పినాయి కదా. శ్రీనిగాని అడుగు, శ్రీనిగాని అడుగు, ఊర్లో అడుగు, తెలుస్తుంది ఎవరు చెప్పిర్రో, ఎట్లా చెప్పిర్రో, ఎట్లా ఎవరికి నాకు ఎట్లా తెలిసిందో తెలుస్తుంది. ఎందుకే నువ్వు పొరంబోకుదానా మళ్ళీ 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 చెప్పలే గిప్పలని మనం బయటకు మాట్లాడతావు నువ్వు?
నోటికి ఏదో సరే మాట్లాడకు, చెప్తే అర్థమవుతుందా నీకు? నేనే ఎవరికి చెప్పినా నేను?
ఏం మాట్లాడతావు మరి?
అరే
ఏం మాట్లాడతారు, ఏం మాట్లాడతావు చెప్పు.
అర్థమవుతుందా నీకు?
అరే కొట్టడం కూడా అవుతుందా? నాకు తెలుసు నువ్వు గిసుంటాను అని.
అది చంపి బొంద పెడతా అనుకుంటున్నావు కానీ నువ్వు కొద్దిగానే సిగ్గుండాలి.
నాకు తెలుసు, నీ కథలన్నీ నాకు తెలుసు. నువ్వు తాగుడు నిన్నెట్లా నీ మీది కత్తదని చెప్పి ఇట్లా కొడితే నోరు మూసుకొని కూర్చుంటాను కథలు పడతాను.
అబ్బో ఈ బొచ్చమ్మకి ఇప్పుడు భయపడాలా? నీ తాగుడితే నీకు భయపడుతున్నా అని చెప్పి నీకు భయపడి ఇది ఒక డ్రామా ఇస్తున్నాను. కొద్దిగానే ఇది ఉండాలి, కొద్దిగానే సిగ్గుశరం ఉండాలి నీకు, అర్థమవుతుందా?
చూసుకోలేదని ఎవరన్నారు ఇప్పుడు?
కొద్దిగానే సిగ్గుశరం ఉండాలా ఇవన్నీ చెప్పడానికి. భార్య భర్తలు అన్నాక ఏమైనా ఉంటే నువ్వు నాకు చెప్పాలి, నీకు నేను చెప్పాలా, ఏదైనా సమస్య వస్తే పరీక్షించుకోవాలా. ఈ విషయాలు అక్కడ చెప్పి ఆ విషయాలు ఇక్కడ చెప్పి ఇంత గలి చేస్తావు అనుకోలే నిన్ను ఎప్పుడు కూడా.
నాకు ఇప్పుడు అర్థమైంది, నువ్వు తాగత్తాను అని చెప్పి నీది తప్పు కావద్దని నువ్వు డైవర్ట్ అవ్వడం కోసం.
మళ్ళీ తాగొచ్చి నీకు భయపడి నేను తాగొచ్చి నీకు ఈ విషయాలు చెప్తాను. నువ్వు మీ అమ్మకి చెప్పాలి ఈ విషయాలని? మీ అమ్మకి చెప్పలే?
నేను చెప్పలేదు, చెప్పలేదు.
చెప్పలే.
ఎవరున్నారు నువ్వు చూసినావా?
సీన్గాని అడుగు, సీన్గాని ఫోన్ చేయి, సీన్గాని అడుగు. ఈరోజు నేను మందు తాగొద్దు అనుకున్నా, కాకపోతే సీన్గాని కొద్ది మందు పోస్తుంది ఒకటి వద్దని చెప్తాడు. ఫోన్ వచ్చింది నాకు. ఆ ఫోన్ నీ నిజాలను బయటపడి నీ అసలు రూపం మొత్తం బయటపడది. అర్థమవుతుందా? నేనేం చేసి నీకు ప్రతి దాంట్లో అంట్లు తోముతా, గిన్నెలు కడిగిన, నువ్వు బట్టలు ఉతికితే జాడిచ్చిన, నువ్వు ఏ పని చేసినా దాన్ని నీకు హెల్ప్ చేసిన, నీకు దోశ తినాలనిపిస్తే నేను నడుచుకుంటూ పోయి దోశ తీసుకొచ్చిన బండి లేకుంటే. ఇంత ప్రేమ చూపించినోని నేను ఎందుకు నిన్ను కొట్టాలనుకుంటున్నా? పనికి మళ్ళానా, అర్థమవుతుందా నీకు?
నువ్వు పనికి మాలినోనివి, నువ్వు తాగుబోతోనివి.
ఇంకా నువ్వు ఎక్స్ట్రా మాట్లాడక, మాట మాట ఎక్కువ మాట్లాడుతావు నువ్వు బిడ్డ.
బరాబర్ మాట్లాడతా నేను.
ఎందుకు మాట్లాడతావు? మాట్లాడతావు? ఎందుకు మాట్లాడతావు? నాకు అర్థం కాదు, ఎందుకు మాట్లాడతావు చెప్పు. పనికి మళ్ళీ పో, నా కంటి కనపడి ఇంకోసారి.
నోటికి ఎంత సంతే మాట్లాడక చెప్తున్నా.
ఏం చేస్తావు? ఏం చేస్తావు?
ఏంటి చేసేది?
ఏం చేస్తావు చెప్పు.
నువ్వేం చేస్తావు నన్ను? ఏం చేస్తావు?
ఏం చేస్తానా?
నువ్వు మంచోను అని నమ్మి మా అమ్మ నీకు ఇచ్చి పెళ్లి చేసింది, నమ్మించి నా గొంతు కోసినావు నువ్వు.
గొంతు కోసిర్రా, గొంతు ఎవరు కోసి తెలుస్తుంది, నా రోజు తెలుస్తుంది.
ఛీ, నువ్వు మనిషివి, నీదో బతుకు.
నా కంటి కనపడదు, వీడుంటే సంపి బొంద పెడతా నా ముందర ఉంటే, అర్థమవుతుందా?
నీతో ఉండాల్సిన అవసరం నాకు పట్టలే, పోతలేదు.
ఏ పోవే పో, ఏ పో, ఏ పో.
ఎవరిని బెదిరిస్తున్నావు? నీతో నాకు అవసరమే లేదు. ఛీ.
సోది మగ.